Gagan, say hi.
Hello అందరికీ, welcome to my channel. So ఈ వ్లాగ్ వచ్చేసి టోటలీ మంత్రాలయ వ్లాగ్ అయి ఉంటుంది. సో ఇది మనం ఇయర్లీ ఈ ఇయర్ అయితే సెకండ్ టైం మంత్రాలయకి వెళ్తున్నది. సో ఫ్రైడే నైట్ 9th ఆగస్ట్న నైట్ జర్నీ చేస్తున్నాం మనం. సో మనం వచ్చింది యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్. మీకు అందరికీ తెలుసు నేను స్టే చేస్తున్నది బెంగళూరులో అని. So from Bengaluru to Yesvantpur train to Mantralayam రోడ్కి వెళ్తున్నాం అనమాట. సో మనం ఆల్రెడీ అన్ని ట్రైన్ బుకింగ్స్ అన్నీ అయి ఉంటుంది ఆబ్వియస్లీ. సో మనకైతే మన స్లాట్స్ దొరికాయి. సో సీట్ కూడా దొరికేసింది. ఇక హ్యాపీ. ఇక పిల్లలైతే మీరు ఎలా ఎంజాయ్ చేస్తారో తెలుసు. జర్నీ అంటేనే వాళ్ళకు ఒక ఏదో ఒక సంతోషం అని చెప్పొచ్చు. వాళ్ళు కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు. సో నేను నైట్ డిన్నర్కి ఇంట్లోనే లెమన్ రైస్ అది ప్రిపేర్ చేసుకున్న, బయట ఎందుకు తినడం అనేసి. సో పిల్లలకి ఫీడ్ చేసి నేను కంప్లీట్ చేసి ఇక మనం పడుకుందాం అనేసి ట్రై చేస్తూ చేస్తూ ఉంటే నా పెద్దబ్బాయి అయితే నాకు పడుకోనికి దానికి వదలలేదు. తన రైమ్స్ చూడండి, గొప్పగా నేర్చుకున్నాడు, చెప్తున్నాడు.
मम्मी की रोटी गोल गोल, पापा का पैसा गोल गोल, मैं भी गोल, तू भी गोल, बाय दुनिया गोल मार.
సో ఇక నైట్ 1:13 అయిపోయింది. ఇక మనం అక్కడి నుంచి మన స్టాప్ వచ్చేసింది. నా రెండు పిల్లలు అలాగే లేచి ఉండిపోయారు. ఒక్కసారికే నేను లేపించడం, కానీ వాళ్ళు లేచి మారు చేయకుండా అలాగే ఉండిపోయారు. అది మంచి విషయం అని చెప్పొచ్చు. ఎప్పుడు జర్నీ చేసిన నా అబ్బాయిలు మారు చేయడం అలా ఎప్పుడూ చేయలేదు. అదేంటో ఒక గాడ్ గిఫ్ట్ అని చెప్పొచ్చు. చాలా ప్రశాంతంగా వాళ్ళు అన్నీ మేనేజ్ చేసేలా సపోర్ట్ చేస్తారు. అదొక పెద్ద విషయం అని చెప్పొచ్చు. నాకు ఒక అది బ్లెస్సింగ్స్ అని చెప్పొచ్చు. సో అలాంటి నా కిడ్స్ అనమాట. మీరే చూస్తున్నారుగా, ఎలాంటి మారు చేయట్లేదు. సో బ్లెస్డ్ కిడ్స్ అని చెప్పొచ్చు. సో మనం ఇంకా దిగడానికి మన స్టాప్ వచ్చేసింది. ఇంకా వెళ్తున్నాం. 1:22కి మనకి టైం టు డిపాచర్ వచ్చేసింది. సో మనం వెళ్తూ ఇక్కడ చూపిస్తున్నాను, స్పెషల్ కోచ్ అని చూపించారు నా హస్బెండ్. మనం అది స్మార్ట్ కోచ్ అని చూపించారు. సో మనం అక్కడ వెళ్ళేటప్పుడు వరకు మనకే తెలీదు అది స్మార్ట్ కోచ్ అని. సో టైం లేకుండా వల్ల మనం జల్దీ జల్దీగా వెళ్ళి ట్రైన్ని క్యాచ్ చేసేయడం జరిగింది. సో అక్కడి నుంచి మనకి యాక్చువల్లీ నా కజిన్ ఒక ఆటో పర్సన్ నంబర్ ఇచ్చారు. రూమ్ కూడా బుకింగ్ అవ్వలేదు. లాస్ట్ టైం లాగా ఆన్లైన్లో బుక్ చేసిన 4 అవర్స్ వెయిట్ చేస్తామన్నమాట. సో ఈ టైం అయితే ఈ పర్సన్ నుంచి మనకు చాలా హెల్ప్ అయింది. ఇక అర్ధరాత్రిలో మనం ఎక్కడ వెళ్ళాలి చెప్పండి, ఇక పిల్లలు తీసుకుని. సో ఆ పర్సనే, ఆటో పర్సనే మమ్మల్ని పికప్ చేశారు. సో ఇది ఎలాంటి షేర్స్ లేదు, టోటలీ మన ఫ్యామిలీ ఫేరే. సో అక్కడ నుంచి మనల్ని తీసుకెళ్లారు. 1:35కి ఆటో తీసుకున్నాం. సో మీరు చూడొచ్చు, వినొచ్చు సౌండ్ ఎలా ఉందో.
ఇది కాదు కదా? సో ఫైనల్గా అయితే మన స్వామి రాయరి గుడికి చేరుకుంటున్నాం చోటుకి. చాలా చాలా బ్లెస్ ఫీలే అనిపిస్తుంది మన ఈ ప్లేస్కి వచ్చేసరికి. నైట్ వ్యూ అయితే ఇలా ఉంది. చాలా రూమ్స్ ఇప్పుడిప్పుడు డెవలప్ చేస్తున్నారు. సో మనకు వచ్చిన రూమ్ బిల్డింగ్ వచ్చేసి వివిజీ అని పేరు అనమాట. సో అక్కడ టీవీజీ, వివిజీ రకరకాల పేర్లు ఉంటాయి. సో మనకు వచ్చింది వివిజీ అనేది మెయిన్ రోడ్లోనే ఉంటుంది. సో ఇక్కడ మనం స్టే చేసేది. సో మీకు అన్ని డీటెయిల్ ఇక్కడ చూపిస్తాను. సో ఇక్కడ నైట్ ఈ టైంకి అస్సలు మనకు రూమ్స్ దొరకదు. కానీ ఈ పర్సన్ మనకు ఆల్రెడీ రూమ్ బుక్ చేసి అలాట్ చేశాడు కాబట్టి మనం ఏ టైంకి వెళ్ళినా అక్కడ మనం రూమ్ తీసుకొని లోపలికి వెళ్ళొచ్చు. సో అదొక మంచి విషయమే జరిగింది చెప్పాలంటే. సో దాంట్లోనూ మనకేదో ఒక భగవంతుడే ఒక సపోర్ట్ చేశాడని అనిపించింది ఆ విషయంలో. లాస్ట్ టైం చాలా చాలా రిస్కీ అయింది. అంటే మనం రీచ్ అయ్యి 2 ఓ క్లాక్ అయినా మనం 5 ఓ క్లాక్ వరకు వెయిట్ చేసి రూమ్ తీసుకున్నామన్నమాట. అది ప్రొసీజర్ ఫాలో అవ్వడం. ఇలా మనకు ఒక ఆప్షన్ వచ్చిందంటే మనం యూటిలైజ్ చేసామన్నమాట. సో ఆల్మోస్ట్ నైట్కి మనం రీచ్ అయిపోయాం. సో రూమ్ నా అబ్బాయి, పెద్ద అబ్బాయి ఓపెన్ చేస్తాడు. ఎప్పుడు మీకు తెలిసే ఉంటుంది, నా వ్లాగ్స్ అన్నీ తనే ఇలాంటి పనులు చేస్తాడనమాట. సో మీరు నెక్స్ట్ రూమ్ చూడండి ఎలా ఉంటుందని. ఎస్, ఒక టెంపుల్ రూమ్ అంటే ఇలాగే ఉంటుంది.
నడే పదండి మీరు.
కొంచెం
పదండి పదండి.
నాకైతే చాలా బాగా నచ్చింది వ్యూ కానీ, ఆ స్పేషియస్గా స్పేస్ కానీ అంతా చాలా బాగా నచ్చింది. సో వెళ్తూ వెళ్తూనే ఇలా పెద్దగా రూమ్ ఉంది.
వచ్చింది.
So obviously bed size కూడా చాలా పెద్దగా ఉంది, ఒక ఫ్యామిలీ పడుకోవచ్చు.
Yes, say hi.
సో బాత్రూమ్ అటాచ్ ఉంటుంది. ఈవెన్ మనకి స్పెషల్ ఏంటంటే హాట్ వాటర్ లోపలే వచ్చింది. లాస్ట్ టైం అయితే బయట నుంచి క్యారీ చేసుకున్నాం హాట్ వాటర్ని, తీసుకుని వచ్చి ఇచ్చారనమాట. ఇక్కడైతే హాట్ వాటర్ ఇక్కడే దొరికిందనమాట. అదొక మంచి విషయమే చెప్పొచ్చు. నైట్ 3 ఓ క్లాక్ అవుతుంది, సారీ 2:30 అవుతుంది. సో నైట్ ఎలాంటి ఎలుగు లేదు. సో మార్నింగ్ వ్యూ అయితే అద్రిపోయింది, అంత మంచిగా ఉంది రూమ్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇలా మనం రూమ్కి రీచ్ అయ్యి ఇక కొద్దిసేపు రెస్ట్ చేసి మార్నింగ్కి మనం లేచి వెళ్ళాలని. సో బెడ్ స్ప్రెడ్ కూడా వేసేసాను అనమాట. సో నేను ఎప్పుడు క్యారీ చేస్తాను.
ఏం మా నువ్వు?
Robert.
ಯಾವ ರೋಬೋಟೆ నువ్వు చిన్న? ಯಾವ ರೋಬೋಟಮ್ಮ?
Robert.
మామూలు రోబోటా? ಅಯ್ಯೋ ನನ್ನ ಬಂಗಾರಿ.
షూట్.
ಮಾಡು ರೋಬೋಟ್.
Sorry, sorry, sorry.
S.
ಯಾವ್ದది ಈ ರೋಬೋಟ್? Second version robot.
ಡಿಶಮ್ ಡಿಶಮ್ ಅಂತ.
సో, మార్నింగ్ అన్నీ ఫ్రెష్ అప్ అయిపోయి విఘ్నేశ్వరుడి దర్శనం చేసుకున్నాం. ఈ యొక్క విఘ్నేశ్వరుడి విగ్రహం ఈ యొక్క మన రూమ్ చేసాం కదా! ఆ బిల్డింగ్‌లోనే ఉండింది. సో, చాలా ముద్దుగా ఉండింది. అందుకే దాని నుంచే నేను వీడియో చేశాననమాట. సో, ఇది చూడొచ్చు మీరు బిల్డింగ్ ఎంత చక్కగా క్లీన్‌గా ఉందనమాట. సో, ప్రతి ఒక్క బిల్డింగు ఇలాగే ఉంటుందండి ఇక్కడ. సో, గ్రీనరీగా చాలా బాగా మెయింటైన్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. నాకు మంత్రాలయం అంటే ఎందుకంటే ఒక విషయంలో ఇది కూడా మంచిదే. సో, ఎవరెవరు డివోటీస్ వస్తారో వాళ్ళకందరికీ ఒక మంచి ఒపీనియన్ వచ్చేలా ఉంటది వీళ్ళ ఫెసిలిటీస్ అలాగా. సో, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వీక్‌లో రాయరి ఆరాధన జరుగుతుంది కదా! మీకు తెలిసే ఉంటుంది ఇయర్లీ వైస్. సో, అప్పుడు స్వామివారు బయటికొచ్చి అందరినీ ఆశీర్వాదం చేస్తారనే నమ్మకం. సో, ఆరాధనకు మనకు రాకపోవడం ఒక రీజన్. ఎందుకంటే ఇప్పుడు వరమహాలక్ష్మి పండుగ ఉండే టైంలో మనం ఆ పండుగ బిజీలో నెక్స్ట్ వీక్ అయితే మనం వెళ్ళలేం కాబట్టి ఈ వీకే ప్లాన్ చేసుకుని దర్శనం చేసుకుంటూ వెళ్తున్నాం. సో, మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసుకున్నాం. సో, అప్పుడే హస్బెండ్‌కి ఇంపార్టెంట్ కాల్ వచ్చింది. సో, కొంచెం బిజీ వల్ల తనకు వర్క్ గురించి అప్డేట్ చేయాలని ఎమర్జెన్సీ కాల్ వచ్చింది. అందుకే తను ల్యాప్‌టాప్ కూడా క్యారీ చేశారు. మార్నింగ్ ఫస్ట్ బ్రేక్‌ఫాస్ట్ అయితే చేసుకుందాం. తర్వాత మనం దర్శనానికి వెళ్దామని అనుకున్నాం. సో, మళ్ళీ మనం రూమ్‌కే వెళ్ళిపోయాం. Because తను తన ఇంపార్టెంట్ వర్క్ ఉండడం వల్ల మళ్ళీ మనం రూమ్‌కే వెళ్ళిపోయాం. అప్పుడైతే నా పిల్లలు ఇలా ఎంజాయ్ చేశారనమాట.
ನಂಗೆ.
ಓಕೆ. ಯಾವ್ಯಾವ ಐಸ್ ಕ್ರೀಮ್ ಇದೆ ನಿಮ್ಮ ಹತ್ರ?
Chocolate, strawberry, mangoes.
అన్ని ఐస్ క్రీమ్ ఉండవా? ఎంత ఐస్ క్రీము?
2
2 రూపీసా? సరే, ಒಂದೇ ಒಂದು ಕೊಡಿ.
అవును. కూడా.
ఓకే, ಕೊಡಿ. ఐస్ క్రీమా? సూపర్. Okay, bye.
Bye.
So, తను వర్క్ కంప్లీట్ చేసుకునేది ఆల్మోస్ట్ 1:30 అయిపోయింది. ఇక అప్పటి వరకు టెంపుల్ కూడా త్వరగా మూసేస్తారని చెప్పారు. 2 o'clock ఏదో క్లోజింగ్ అని చెప్పారు. సో, ఇక మనం అట్‌లీస్ట్ భగవంతుడి ప్రసాదమైనా తీసుకుందాం. 4 o'clock పైన దర్శనం చేసుకుందామని ప్లాన్ చేసుకొని ఫస్ట్ వెళ్ళిందే మనం ప్రసాదానికి. సో, ఇక్కడ చూస్తున్నది ప్రసాదం ఒక ప్లేస్ అనమాట. సో, I think కొంచెం రష్ ఉండే ఉండింది ఆబ్వియస్‌లీ. సో, ప్రసాదం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ప్రతి ఒక్కరు లైక్ చేస్తేనే ఆ ప్రసాదం స్వీకరించే వెళ్తారు. సో, మేము కూడా ఏది మిస్ చేయం. సో, ఇక్కడ మీరు అన్నదానం కౌంటింగ్ ఉంటుంది.
సో, మీరు కూడా ఇక్కడ పే చేయొచ్చు. అన్నదైనా సేవ చేయొచ్చు. అవన్నీ ఉంటాయి. సో, ఇలా బఫే సిస్టమ్ అని చెప్పొచ్చు ఇక్కడ. సో, ఒక్కొక్కరికి నాకైతే ఒక ఇన్స్పిరేషన్ అంటే అక్కడ ఒక ముసలావిడ వడ్డిస్తుంది కదా! ఈ ఏజ్‌లోనూ తను ఇంతగా చేయాలా అని అనిపించింది. మనం అనుకుంటాం ఏజ్ అయిపోయింది అది ఇది అని. కానీ ఈ ఏజ్‌లో తను ఈ సేవ చేయడం గొప్ప విషయమే అని నా ఫీలింగ్. మీ ఫీలింగ్ కూడా కమెంట్ చేయండి. సో, ఫైనల్‌గా మనం ఇలా ప్రసాదం తీసుకుని వెళ్ళిందే నెక్స్ట్ మనం తుంగభద్ర నది తీరానికి. ఎందుకంటే మనం ఫస్ట్ అక్కడ వెళ్ళి నదిలో దీపాలని వదిలేయడం ప్రతిసారిను నేను చేసే అలవాటు చేసుకున్నాను. సో, ఇక్కడ చూడొచ్చు తుంగభద్ర అమ్మవారి విగ్రహం ఇలా పెట్టారనమాట. సో, ప్రతి నది దగ్గర ఇలా ఉంటుంది. ఆ రోజైతే మీరు చూడొచ్చు తుంగా నది ఎంత నిండిపోయిందో. ఈవెన్ అక్కడ ఉన్న జనాలు చెప్పారు తుంగభద్ర డ్యామ్‌లో 9th gate అయితే టోటల్లీ బ్రేక్ అయి ఓపెన్ అయిపోయిందంట. సో, అందుకే హెవీ వాటర్ రావడం వల్ల కాస్త జాగ్రత్తగా ఉండండి మైక్‌లో కూడా మనకు అనౌన్స్ చేయడం జరిగింది. సో, ఇలా నేను కూడా దీపాలు వదిలేస్తుంటే అది మళ్ళీ మళ్ళీ ఇటు పక్కనే వస్తుంది కాబట్టి హస్బెండ్ తీసుకెళ్ళి వదిలేశారనమాట.
పట్టుకోండి నన్ను, ఇద్దరు ఈడే ఉండారు కదా. మిథున్ ఉంటే బట్టలు ఇప్పుతాను. మిథున్, గగన్.
సో, ఇక పిల్లలైతే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. నా పిల్లలే కాదు, పక్కలో చాలా మంది పిల్లల్ని మీరు చూడొచ్చు. చాలా ఎక్కువ మంది ఇక్కడ ఉన్నారనమాట. సో, ఎంజాయ్ చేస్తున్నారు. ఏంటంటే కొంచెం సేఫ్టీ చూసుకోవాలి. నది చాలా వేగంగా ప్రవహిస్తుంది కాబట్టి పిల్లల్ని చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ఆల్మోస్ట్ చాలా సార్లు వచ్చామన్నమాట మంత్రాలయానికి. This is the first time ఎక్కువ వాటర్ ఉండడం, అది కూడా చాలా పైకే ఉంది. సో, నా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో, మనం స్విమ్మింగ్ పూల్ కన్నా ఇలాంటి చోటుకు తీసుకెళ్తే మంచిదే అని నా ఒక ఫీలింగ్. Because hygienic అనేది కాకుండా ప్రవహిస్తున్న నదిలో ఇలా స్నానం చేస్తే ఒక డెవోషన్ ఫీలింగ్ కూడా ఉంటది. సో, అందుకే మనం ఎప్పుడూ బయటే ఇలా ప్రిఫర్ చేస్తామన్నమాట. సో, ఎంజాయ్‌మెంట్ అనేది not only about age, ప్రతి ఒక్క మనిషికి కావాలి. సో, నేనైతే శారీ కట్టుకున్నాను కాబట్టి వెళ్ళలేదు. సో, మిస్ చేశాననమాట. సో, ఆ రోజు జరిగిన ఒక గొప్ప విషయం ఏంటంటే, ఆ రోజు మనం స్నానం చేస్తున్న టైంలో ఒక నాగపాము వచ్చేసింది. అంటే ఇంకా అది చిన్న పిల్ల నాగపాము. సో, వచ్చేసి మనమున్న చోట దగ్గరే వచ్చిందనమాట. మీకు ఇక్కడ వీడియోలో క్లియర్‌గా చూపిస్తున్నాను చూడండి. సో, అది తల బయటికెళ్ళి ఇలా వచ్చి మనకు దర్శనం ఇచ్చి వెళ్ళింది అని ఒక నా ఫీలింగ్. ఆ రోజైతే షష్ఠి కాబట్టి వెనకాల రోజు నాగపంచమి, నాగదేవునికి పూజ చేసుకుంటాం. మరుసటి నాడు సాటర్డే వచ్చేసి షష్ఠి కాబట్టి ఆ స్వయాన స్వామివారే మనకు దర్శనం ఇచ్చారని ఒక గొప్ప ఫీలింగే అయింది. సో, వచ్చి అలా వెళ్ళిపోయింది అచానక్గా. సో, బ్లెస్ ఫీలే అనిపించింది. సో, ఎస్, ఇది కొంత కొంతమంది ఏమనుకుంటారో తెలీదు. కానీ నాకైతే ఆ రోజు చాలా చాలా గొప్ప విషయాలు జరిగాయి. నా పిల్లోడికి ఈ విగ్రహం దొరికింది. యాక్చువల్లీ ఇది అన్నపూర్ణేశ్వరి అమ్మవారి విగ్రహం అంట. సో నదిలో నా పిల్లోడికి దొరికింది. సో ఏదో ఒక స్ట్రేంజ్ డే అనే చెప్పొచ్చు. సో ఏదో కొన్ని విషయాలు మనకు తెలియంది మనకు రీచ్ అవుతున్నాయని నా గట్టి ఫీలింగ్. దేవుడు మాకేదో చెప్పాలనే సంకేతమో ఏమో నాకైతే తెలీదు. సో ఒక నమ్మకం అంతే, దేవుడి నమ్మకం.
లేదు, నేనేం చేయలేదా? ఏం చేసావు నువ్వు చెప్పు. కొడిపించలేదులే, కొడిపించలేదు. నువ్వు పిసుకుతా ఉంటావు నాకు చేతిని. ఇక్కడ చూడ పైన ఫోటో కొట్టిండు.
సో నేను ప్రతిసారి ఇక్కడికి వస్తే ఈ చిలకని నేను ఇలా ఫోటో దిగడం నాకు ఇష్టం.
అయినా.
సో అది నాకు భయం ఏం లేదు అసలు. అండ్ సో స్వామివారి ఆమె ఆలయకు వచ్చేసరికి ఫస్ట్ మనం దర్శనం చేసుకుంది శ్రీ మంచాలమ్మ వారిని. సో ఎప్పుడు ఫస్ట్ ఆ అమ్మని దర్శనం చేసుకుని మనం నెక్స్ట్ రాయర్ని దర్శనం చేసుకోవాలి, అదే అలవాటు. ఉందా లేదా అని తెలుస్తుంది. సో మనకైతే కొంచెం ఆ రోజు కొంచెం క్రౌడ్గానే అనిపించింది. కానీ మనం ఎప్పుడు ఇక్కడ వచ్చేటప్పుడు ఏదైనా ఒక సేవ అని చేస్తామన్నమాట. సో అదేంటో మనకు అది అలవాటైపోయింది, ఏదైనా ఒక సేవ చేపిస్తాంలే అనేసి. సో అలాగే నా హస్బెండ్ అన్ని చెక్ చేసి ఫైనల్గా లాస్ట్ టైం మనం రథోత్సవ సేవ తీసుకున్నాం. కానీ ఈసారి మనం ఉయ్యాల సేవ తీసుకున్నాం అనమాట. సో అదే లాస్ట్ సేవ అనమాట. అన్ని రథోత్సవ సేవ అన్ని కంప్లీట్ అయ్యాక లాస్ట్లో మనకి ఉయ్యాల సేవ జరుగుతుంది. సో అదే ఒక చేంజ్ పాయింట్ ఉండని అనేసి ఆ సేవకి మనం తీసుకున్నాం. సో ఫైనల్గా దర్శనం అయితే మంచిగా జరిగింది స్వామివారి దర్శనం. దర్శనం చేసుకున్న బయట ఇలా కొంతసేపు టైం స్పెండ్ చేసాం. సో అక్కడే ఉన్న మోడల్స్ మీరు చూడొచ్చు. అక్కడ లోపల మీకు డెమోకి చాలా చాలా మోడల్స్ పెట్టుంటారు. సో ఈ మంత్రాలయ యొక్క లేఅవుట్ని ప్రిపేర్ చేశారనమాట. సో అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ మంత్రాలయ టెంపుల్ ఏం ప్లాన్స్ ఉన్నాయో, ఫ్యూచర్ ప్లాన్స్ అండ్ ప్రెజెంట్ ఏమేమి ఉన్నాయో అన్నీ ఇక్కడ చూపించారనమాట. చాలా ముద్దుగా అనిపించింది ఈ మోడల్ చూసాక. టెంపుల్ యొక్క వ్యూ కూడా ఉండింది. ఆర్చ్ నుంచి స్టార్ట్ అవుతుంది కదా, సో అలా ఈ వ్యూ అన్నీ మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ స్వామివారి విగ్రహం ప్రతి ఒక్కటి ఇక్కడ మెన్షన్ చేశారు. సో నేను చెప్పాను కదా, రాయర ఆరాధన నెక్స్ట్ వీక్లో 20 to 22 వరకు ఉంటుందన్నమాట. సో ఆ రోజైతే మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి దాన్ని చూడండి. ఎందుకంటే అది గొప్ప గొప్ప విషయమే. స్వామివారు నిజంగానే బయటకు వచ్చి అందరికీ ఆశీర్వాదాలు చేస్తారని ఒక నమ్మకం. అది నిజమే అని చాలామంది నమ్ముతారు, ఈవెన్ నేను కూడా. సో మీరు కూడా మీ లైఫ్లో కొన్ని చేంజెస్ చూడాలనుకుంటే డెఫినెట్గా ఈ రాయరి స్వామిని నమ్ముకోండి. డెఫినెట్గా మీ లైఫ్లో ఏదైనా ఒక చేంజ్ పాయింట్ జరుగుతుంది. సో నేను అన్నీ ఇలా వీడియోస్ తీసుకోవడం ఏంటంటే మన ఒక హిందూ కల్చర్‌ని అందరికీ తెలియచేయాలని ఒక ఉద్దేశంతో మన పిల్లలకి కూడా దీని గురించి చెప్పాలి. ఇలా ఉంటుంది అని చెప్పాలి. వాళ్ళకి ఇప్పటి నుంచే దీని గురించి అలవాటు చేయాలి. అప్పుడే వాళ్ళు నెక్స్ట్ దీని గురించి తెలుసుకొని ఫాలో అవ్వడం చేస్తారు. సో, అక్కడ ఉన్న స్టోర్‌కెళ్తే ఇక్కడ మీకు అన్ని విధాలుగా విగ్రహాలు అన్నీ కుంకుమలు, ఇక ఆ పూజా సామాగ్రులు అన్నీ దొరుకుతాయన్నమాట. సో, నేనైతే ఆల్మోస్ట్ కొంచెం పర్చేస్ చేసుకున్నా. సో, ఇక్కడ చూడొచ్చు దీపం మీరు. సో, స్వామివారికి వెలిగించిన దీపం. అండ్ ప్రతి ఒక్క విషయము ఒక ఇంట్రెస్టే ఎప్పుడూ మనకి గొప్పగానే ఉంటుంది మన కల్చర్ గురించి. సో, ఫైనల్‌గా ఇలా స్వామివారి దర్శనం చేసుకున్నామనమాట.
రా.
చేసుకుని ఇక బయటకొచ్చేసాం. బయటికొస్తే మీకు ఆల్రెడీ తెలుసు మంత్రాలయంలో ఎప్పుడు గోవులే ఉంటుంది. గోశాల కూడా పెద్దగా ఉంది అని.
ಅಲ್ಲಿ సోడి బుజ్జి బుజ్జి అంబా ಅಲ್ಲಿ బుజ్జి అంబా
ప్రతి ఒక్క గోవులు ఇక్కడ మార్నింగ్ టు ఈవినింగ్ వాకింగ్ చేస్తూనే ఉంటుంది. అదొక మంచి విషయం అని చెప్పొచ్చు. మీరు చూస్తున్నారుగా ఒక చిన్న ఆవు ఇక్కడ ఉందన్నమాట. నా పిల్లలు చాలా అట్రాక్ట్ చేసింది. వాళ్ళు కూడా దాన్ని చూస్తూ అలాగే నిలిచిపోయారు.
పడతా నిల్చుకోవే.
సో, కొద్దిసేపు నేను కూడా అలాగే వీడియో తీసుకుని నిలిచిపోయాను.
Smile smile, yes, see here.
వాళ్ళని చూస్తే నా పిల్లలే జ్ఞాపకం వస్తారు. అంత సేమ్ ఏజ్ లాగానే నాకు అనిపించింది.
మిమ్మల్ని చూస్తాను కదరా. స్మైల్ దగ్గర రా, ఏం చేసలే, దగ్గరకు రా, ఏం చేసలే.
ఆ పిల్లలైతే భయపడుతున్నారు వెళ్ళడానికే. సో, ఫోటో అయితే తీసుకుందామని అక్కడే ఉందామని చెప్పాను. సో, వెళ్ళి వాళ్ళు కూడా ముట్టలేదు. మా హస్బెండే కొంచెం ధైర్యం చెప్పారు. సో, మీరు చూడొచ్చు చాలామంది ఆవుల్ని ఇలా పెట్టుకొని ఫోటోలు తీసుకుంటున్నారు. ఒక హెవెన్ అనే చెప్పొచ్చు. ఎర్త్ పైన ఒక హెవెన్. నేను చెప్పాను కదా! స్వామివారి ఆరాధన ఉంటుందని. దానికి ప్రిపరేషన్ చూడండి ఎంత పెద్ద ముగ్గు వేస్తున్నారో. సో, వీళ్ళు ఆల్రెడీ 1 వీక్ బిఫోరే ఇది చేసి ప్లాన్ చేశారనమాట. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తారనమాట. సో, మనం ఇంటి ముందర ఇంత చిన్న ముగ్గు వేయడానికి ఎంత కష్టపడతాం. సో, వీళ్ళు పెయింటింగ్ అరేంజ్ చేసి పెయింటింగ్ అన్ని చేయాలంటే అది గొప్ప విషయమే. దానికి ఎంత టైం తీసుకుంటుందో. ఇది టోటలీ సన్‌సెట్ వ్యూ. సో, ఇలా ఈరోజు చాలా బ్లెస్సింగ్‌తో చాలా చాలా ఏదో ఒక మైండ్ చేంజ్‌తో ఇలా రోజు గడిచిందనమాట మాకు. మంత్రాలయం అనేది ఒక నిజంగా ఒక ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఒక గొప్ప విషయమే అని చెప్పొచ్చు. సో, ఫైనల్‌గా మీరు ఆర్చ్ నుంచి ఆపోజిట్‌లో బజ్జీలు వేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచిగా ఉంటుంది. ఒక పేరు వేస్తారు. సో, ఇవన్నీ తీసుకొని మనం ట్రై చేసి సో, ఈవినింగ్ ప్రవచనాలన్నీ ఇక్కడ జరుగుతాయన్నమాట. ఆ రోజైతే మనకు రామాయణ గురించి, సీతమ్మ వారి అపహరణ గురించి ప్రవచనం చాప్టర్ చదవడం జరిగింది. సో, ఇలా మనం ఇక్కడ ఆల్మోస్ట్ ఉత్సవ సేవను చేసుకున్నాం కదా! సో, ఉత్సవమూర్తి కూడా రెడీ అవుతుంది. ఎవ్రీ డే ఇక్కడ ఉత్సవమూర్తులు ఉంటుందంట. సో, 7:30కి స్టార్ట్ అయ్యి 8:30కి కంప్లీట్ అవుతుంది. టెంపుల్ క్లోజింగ్ టైము 8:30 కూడా. సో, అందుకే మనం వెయిట్ చేసి ఇక్కడ స్వామివారి దర్శనం అందరూ చేసుకుంటున్నారు. దాంతో పాటే సంకల్ప కూడా కామన్ సంకల్పం జరిపిస్తారు. సో, తర్వాత ఉత్సవమూర్తిని ఇలా ఉత్సవంగా తీసుకువెళ్తారు. గజ రథోత్సవం రథోత్సవ పేరన్నీ చెప్తూ చెప్తూ వాళ్ళు రథోత్సవాన్ని స్టార్ట్ చేస్తారనమాట. ఫస్ట్ గజ రథోత్సవాన్ని నుంచి స్టార్ట్ చేస్తారు. ఇలా ఒక్కొక్క రథోత్సవాలే ఇక్కడ జరుగుతాయన్నమాట. సో మీరు చూడొచ్చు పూజలు జరుగుతున్నా.
తులసి దళాల పూజ అందుకో. నమ్మిన నామది మంత్రాలయమేగా, నమ్మని వారికి తాపత్రయమేగా.
ఇక్కడ మనకు ప్రతి రథం కంప్లీట్ అయ్యాక ఆ రథాన్ని ఆ ఒక షెడ్లో దాచడం జరుగుతుంది. సో ఫస్ట్ టైం నేను చూసేటప్పుడు ఇది వీడియో చేసుకోలేదు. సెకండ్ టైం రావడం వల్ల ఒక వీడియో చేసుకున్నాను. ఈ రథం అన్ని ఇక్కడ షెడ్లో స్టోర్ చేస్తారన్నమాట.
పిలుపే మా మరుపై పోతుంటే, వయస్సు పాడే వేళ వసంతమాడే వేళ, నీ తలపే మా తలుపే మూస్తుంటే.
సో మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ట్రస్టీ వచ్చేసి సుబుధేంద్ర తీర్థంకరు గారు. సో వాళ్ళ వీడియోనే ఇది. సో ఈ స్వామివారే ఈ యొక్క ఆలయాన్ని నడిపిస్తూ వస్తున్నారు, వాళ్ళ వంశీకులు నడిపిస్తూ వస్తున్నారనమాట. సో వీళ్ళు కూడా ఇక్కడ చాలా ఫేమస్ అని చెప్పొచ్చు. వీళ్ళ గురించి మీరు ఆల్రెడీ గూగుల్లో అన్ని వినుండొచ్చు, కరెక్టా? సో వాళ్ళ ప్రతి ఒక్కరు తీర్థంకరు అంటే దీని పునాది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో వాళ్ళందరి ఒక సమాధిలో మీరు ఇక్కడ సరౌండింగ్ మంత్రాలయంలో చూడొచ్చు అనమాట, టెంపుల్ సరౌండింగ్లో. సో వాళ్ళందరూ ఈ స్వామివారి సేవ చేసుకుని వాళ్ళ జీవితాన్ని ఇక్కడ అర్పించుకొని సేవలకే ధర్మానికే అర్పించుకొని వచ్చిన వాళ్ళు. అందుకే వాళ్ళని దేవుళ్ళగా కొలుస్తున్నారు ఇప్పటి వరకు. సో వాళ్ళు కూడా దేవుళ్ళలాగానే కొలుస్తూ వస్తున్నారనమాట. సో అందుకే మనం చేసే మంచిది మనకే ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ ఇంకొక రథాన్ని ఇలా స్టోర్ చేస్తున్నారు, మీరు చూస్తున్నారుగా. సో టోటల్లీ 3 రథాస్, గోల్డ్ అండ్ ఎండిది అండ్ గజ రథాన్ని ఇలా స్టోర్ చేయడం జరుగుతుంది. సో వీడియో అనేది కంప్లీట్గా తీసుకున్నాను. సో మీకు కూడా ఒక్కొక్కరు అనుకుంటారు ఇవన్నీ ఎక్కడ స్టోర్ చేస్తారని. సో ఇలా మనకి మన కళ్ళ ముందరే ఇలా స్టోర్ చేస్తారనమాట. డైలీ ఓపెన్ చేసి అక్కడే పెట్టేస్తారనమాట.
ఫైనల్‌గా స్వామివారికి పల్లకి సేవలు జరుగుతాయి. పల్లకి సేవల నుంచి తీసుకువెళ్ళి ఫైనల్‌గా ఉయ్యాల సేవలు కంప్లీట్ చేసుకుంటారు. సో, మనం ఉయ్యాల సేవ కూడా కంప్లీట్ చేసుకొని ఇక్కడి నుంచి మనం ఆల్రెడీ 9:35 అయిపోయింది. అందుకే మనం అక్కడి నుంచి బయట డిన్నర్ చేయడానికి ప్లాన్ చేసుకున్నామనమాట. సో, మళ్ళీ రూమ్‌కెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి డిన్నర్‌కనేది వెళ్ళాం. సో, మనం ఎక్కడ డిన్నర్ వెళ్ళాం, ఎలాంటి డిన్నర్ తీసుకున్నాం అనేది, ఎక్కడ మెయిన్ స్పాట్ ఎక్కడ అనేసి కంప్లీట్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. తప్పకుండా వీడియోని చూడండి, సపోర్ట్ చేయండి. సో, మనం వెళ్ళింది ఈ యొక్క రెస్టారెంట్‌కి. చాలా హైజీనిక్ అండ్ మంచిగా ఉండింది. ఇక్కడ బఫెట్ సిస్టమ్ కూడా ఉంటుంది. సో, మీరు ట్రై చేయొచ్చు. ఇవన్నీ అడ్రస్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో, I hope మీకు ఈ వీడియో కొంచెం వాల్యుయబుల్‌గా అనిపించింది. లైక్ చేస్తుంటారని అనుకుంటున్నాను. అండ్ నేను నెక్స్ట్ వ్లాగ్‌లో దొరుకుతాను. నా ఒక ప్రతి ఒక్క ట్రావెల్ వ్లాగ్‌ని నేను నా యూట్యూబ్ ఛానల్‌లో అప్లోడ్ చేస్తాను. తప్పకుండా మిస్ చేయకుండా ఫుల్ వ్లాగ్‌ని చూసి సపోర్ట్ చేయండి ఒక ఫ్యామిలీ పర్సన్‌కి. So, I think next vlog చూడాలంటే నన్ను నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ కంపల్సరీగా చేసుకోవాల్సిందే. అప్పుడే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. And thank you so much. ఇంత వాల్యుయబుల్ టైం ఇచ్చినందుకు నిజంగానే నాకు చాలా హ్యాపీగా ఉంది. And thank you so much. Support me every time. Thank.